ప్రైజ్ the lord అండి. దేవుని నామములో మీ అందరికీ వందనాలు. ఒక చిన్న విన్నపం అండి. నాకు పాటలంటే చాలా ఇష్టం అండి. మీరందరూ నేను చెప్పిన వెంటనే నాకెంతగానో సపోర్ట్‌గా ఉన్నారు మీరు. నాకు చర్చిలో పాడాలన్నా కూడా ఇప్పుడు ఈ సెల్లులో ఇలా ఆన్ చేసి పాడాలన్నా అదో తెలియని భయం ఫస్ట్ నుంచి నాకు అది వెంటాడుతుందండి. ఒంటరిగా నేను ఏ మైకులు కానీ, ఈ సెల్ ఆన్ చేసుకోకుండా చాలా బాగా పాడుకుంటాను. ఎంత చక్కగా ఉంటుందో పాడేటప్పుడు. అంత మంచిగా డే డే మొత్తంలో పాటలే పాడుకుంటూ పని చేసుకుంటాను నేను. ఎందుకో నాకు తెలియని భయం వెంటాడుతుందండి చాలా సంవత్సరాల నుంచి. చర్చిలో పాడాలన్నా అదొక వణుకులాగా వస్తుంటది. ఇట్లా సెల్ ఆన్ చేసినా కూడా అది భయం అనేది వస్తుందండి. మీరందరూ నా కోసం ప్రార్థన చేయండి. నేను చాలా బాగా పాడాలని చాలా ఇష్టము. ప్రతి ఒక్క పాట పాడుతూనే ఉంటాను. ఈ పాటలు పాడుటకు నాకు ధైర్యం రావాలని దేవుని నామములో మీరందరూ నా కోసం ప్రేయర్ చేయండి. ఇంతవరకు ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు చెప్తున్నాను. ఈ యొక్క పాట పాడుకుందాము. నీ వైపే చూస్తున్నా, నీవు నన్ను చూడాలని నీ ధ్యానం చేస్తున్నా, నీ వలనే మారాలని నీ వైపే చూస్తున్నా, నీవు నన్ను చూడాలని నీ ధ్యానం చేస్తున్నా, నీ వలనే మారాలని, నీ చిత్తం నా ఎడలా జరిగించాలని, నీ ప్రేమ నాలోనా పవళించాలని, నీ చిత్తము నా ఎడలా జరిగించాలని, నీ ప్రేమ నాలోనా పవళించాలని, నీ వైపే చూస్తున్నా, నీవు నన్ను చూడాలని నీ ధ్యానం చేస్తున్నా, నీ వలనే మారాలని. వీచే గాలులలో నీ మాటలు విన్నాలే, కురిసే జల్లులలో నీ ప్రేమను పొందాలే, వీచే గాలులలో నీ మాటలు విన్నాలే, కురిసే జల్లులలో నీ ప్రేమను పొందాలే. నీ ప్రేమ నా హృదిలో నా కురిసెను యేసయ్యా, మోడైనా నా జీవితము ఫలించనేనయ్యా. నీ ప్రేమ నా హృదిలో కురిసెను మోడైనా నా జీవితము ఫలించనేనయ్యా, నీ వైపే చూస్తున్నా, నీవు నన్ను చూడాలని నీ ధ్యానం చేస్తున్నా, నీ వలనే మారాలని నీ వైపే చూస్తున్నా, నీవు నన్ను చూడాలని నీ ధ్యానం చేస్తున్నా, నీ వలనే మారాలని. ఎవరు లేనిది ఒంటరి జీవితం, మరి ఎవరికి కానిది ఈ నా జీవితం. ఎవరు లేనిది ఒంటరి జీవితం, మరి ఎవరికి కానిది ఈ నా జీవితం. నాలో నా నీవుంటే నాకంతే చాలయ్యా, నా బ్రతుకంతా నీతోనే నేనుంటా యేసయ్యా. నాలో నా నీవుంటే నాకంతే చాలయ్యా, నా బ్రతుకంతా నీతోనే నేనుంటానేసయ్యా. నీ వైపే చూస్తున్నా, నీవు నన్ను చూడాలని నీ ధ్యానం చేస్తున్నా, నీ వలనే మారాలని. అమ్మవు నీవని నే నిన్నే చేరితిని, మా నాన్నవు నీవని నీ ప్రేమను కోరితిని. అమ్మవు నీవని నే నిన్నే చేరితిని, మా నాన్నవు నీవని నీ ప్రేమను కోరితిని. నా అమ్మ నాన్నవు నీవే యేసయ్యా, ప్రతి క్షణము నన్ను చూసే నా కాపరి నీవయ్యా. నా అమ్మ నాన్నవు నీవే యేసయ్యా, ప్రతి క్షణము నన్ను చూసే నా కాపరి నీవయ్యా. నా బ్రతుకు నీతోనే తుది వరకు సాగాలని, నా బ్రతుకు నీతోనే తుది వరకు సాగాలని నీ వైపే చూస్తున్నా, నీవు నన్ను చూడాలని నీ ధ్యానం చేస్తున్నా, నీ వలనే మారాలని నీ వైపే చూస్తున్నా, నీవు నన్ను చూడాలని నీ ధ్యానం చేస్తున్నా, నీ వలనే మారాలని, నీ చిత్తము నా ఎడలా జరిగించాలని, నీ ప్రేమ నాలోనా పవళించాలని, నీ చిత్తము నా ఎడలా జరిగించాలని, నీ ప్రేమ నాలోనా పవళించాలని. ఆహాహా.